Welcome to studiontelugu. కూటమి ప్రభుత్వంలో రెవెన్యూ కీలకమని AP JAC Amaravati chairman Bopparaju Venkateswarlu పేర్కొన్నారు.
పీఆర్సీ కమిషనర్ను తక్షణమే నియమించాలని AP JAC Amaravati chairman Bopparaju Venkateswarlu పేర్కొన్నారు. కాకినాడ రెవెన్యూ భవనంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రెవెన్యూ ఉద్యోగులపై పనిభారం పెరిగిందన్నారు. ప్రభుత్వం పరిపాలనలో ఆధునిక పద్ధతులు అమలు చేయడం జరుగుతుందని, దానికి అనుగుణంగా రెవెన్యూ ఉద్యోగులకు 6 నెలలకు ఒకసారి శిక్షణ తరగతులు నిర్వహించాలన్నారు. ఐఏఎస్లకు అకాడమీ ఉందని, అదేవిధంగా రెవెన్యూ ఉద్యోగులకు శిక్షణ ఇచ్చేందుకు రెవెన్యూ అకాడమీ ఏర్పాటు చేయాలన్నారు. గత ప్రభుత్వంలో పేదల ఇల్లు కోసం భూసేకరణ వేగవంతంగా చేయడం జరిగిందని, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను రెవెన్యూ శాఖ కీలకంగా వ్యవహరిస్తుందన్నారు. గత ప్రభుత్వంలో కాంట్రాక్ట్ ఉద్యోగులను కొంతమందిని రెగ్యులర్ చేయడం జరిగిందని, మిగిలిన ఉద్యోగులను కూడా ఈ ప్రభుత్వం రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు.
పక్షాన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా తహసీల్దార్లతో సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యమైనటువంటి కార్యక్రమాలు ఏంటివి, ప్రజలతో ఎలా మమేకం అవ్వాలి, ప్రభుత్వం పారదర్శకమైనటువంటి పాలన, వేగవంతమైన పాలన ఇవ్వాలని కోరుకుంటున్న నేపథ్యంలో మనం ఏ విధంగా ప్రజలతో మమేకం అవ్వాలి, రైతులతో ఎలా మమేకం అవ్వాలి, విద్యార్థులతో ఎలా మమేకం అవ్వాలి, ప్రజలతో ఎలా అవ్వాలని ఒక సూచనలన్నీ కూడా పెద్దల దగ్గర నుంచి కానీ ఉన్నతాధికారుల దగ్గర నుంచి కానీ తీసుకున్న సూచనలన్నీ కూడా మా తహసీల్దారులకు చెప్పటం, వారు చాలా చక్కగా దీనికి స్పందిస్తూ తప్పకుండా ఇంకా మేము ఇప్పుడు చేసేదానికి ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఇంతకన్నా మెరుగైనటువంటి ఫలితాలు వచ్చేంత వరకు మేము కూడా కష్టపడి పనిచేస్తామని ఒక నమ్మకాన్ని కలగజేసే విధంగా మాకు హామీని ఇవ్వడం జరిగింది. అదే నేపథ్యంలో వారు కూడా మరి ప్రభుత్వం చేయాల్సిన ప్రధానమైనటువంటి విధి పారదర్శకమైన పాలన కావాలంటే సరిపడా నిధులు ఇచ్చే విధంగా తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, వేగవంతమైన పాలన రావాలంటే రెవెన్యూ ఉద్యోగులకి శిక్షణ అనేది తప్పనిసరిగా చేయాలి, దానికోసం రెవెన్యూ అకాడమీని ఏర్పాటు చేయాలని అన్ని చోట్ల నుంచి మాకు ఉద్యోగుల నుంచి వినతి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం పారదర్శకమైన పాలన, వేగవంతమైన పాలన రావాలంటే శిక్షణ నిధులతో పాటు మరి మీరు కూడా చర్యలు తీసుకుంటే మేము కూడా కలిసి మేము తప్పకుండా ప్రజలకు ఇంకా మెరుగైన ఫలితాలు మీరు కోరుకున్న విధంగా వచ్చే విధంగా కష్టపడతామని చెప్పి తెలియజేస్తూ, మరి ఏపీ జేఏసీ అమరావతి పక్షాన ఇప్పటికే ప్రభుత్వం 1వ తారీఖున జీతాలు పెన్షన్లు ఇస్తూ మా గౌరవాన్ని కాపాడినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా బకాయిలు కూడా ఎంతో కొంత ఉన్న దాంట్లో మాకు కూడా కొంత కేటాయిస్తున్నందుకు కూడా ఉద్యోగులు సంతోషంగానే ఉన్నాం. అయితే ఏ ఖర్చు లేకుండా కమిషన్ని, పిఆర్సీ కమిషన్ని, 11వ పిఆర్సీ కమిషన్ నియమించాల్సి ఉంటే ఇంతవరకు కూడా నియమించలేదనేటువంటి వాదన, బాధ, ఆవేదన ప్రతి ఉద్యోగులో వస్తూ ఉంది. నాయకులు ప్రశ్నిస్తున్నారు, ఎందుకు ప్రభుత్వం దగ్గర కనీసం పిఆర్సీ కమిషన్ వేయించలేకపోతున్నారు అని మమ్మల్ని ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యం. అదేవిధంగా ఏదైతే డిఏ బకాయిలు ధరలకు అనుగుణంగా ఇచ్చేటువంటి డిఏలు కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు రెగ్యులర్గా ఇస్తుంటే, మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు డిఏలు ఇస్తే వాళ్ళకి ఒకేసారి భారం పెరగకుండా ప్రభుత్వం అనే ఉద్దేశంతో పిఆర్సీ కమిషన్ నియామకం, గత సంవత్సరం డిఏలు 2 డిఏలన్నా ప్రభుత్వం తక్షణమే ప్రకటించాలని ఏపీజేఏసీ అమరావతి పక్షాన కోరుతున్నాం. అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించినటువంటి బకాయిలు, గ్రాట్యుటీ కూడా పోయిన సంవత్సరం రిటైర్ అయినటువంటి వాళ్ళు గ్రాట్యుటీ ఇంకా ఇవ్వలేదంటే చాలా తీవ్రమైనటువంటి ఆందోళన ఉన్నారు. వాళ్ళని ఎవరూ పట్టించుకోనటువంటి నేపథ్యంలో పెన్షన్లకు సంబంధించినటువంటి బకాయిలు తక్షణమే చెల్లించాలని, అదేవిధంగా మరి కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే మిగిలివేయబడి ఉన్నారో ఆ రెగ్యులర్ కానటువంటి వాళ్ళని తక్షణమే రెగ్యులర్ చేయాలి.
3 నిమిషాలు వాళ్ళ వారికే
ఇంకా అవసరమైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని చట్టాన్ని సవరించైనా వాళ్ళు రెగ్యులర్ చేయాలని, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అభద్రతా భావానికి లోను కాకుండా ఆప్కాస్ రద్దు చేస్తారనేటువంటి భావం ఈరోజు ప్రతి కింది స్థాయి అవుట్ సోర్సింగ్ ఉద్యోగి చేరింది.
అక్కడ దిగింది.
కాబట్టి ప్రభుత్వం, ఈ నూతన ప్రభుత్వం వస్తే మాకు జీతాలు పెరుగుతాయని, మా జీవితాలు బాగుపడతాయని, సంక్షేమ పథకాలు మాకు వస్తాయని, అదేవిధంగా సీనియారిటీ ప్రాతిపదికన ఇంక్రిమెంట్లు వస్తాయని ఇన్ని ఆశలు పెట్టుకున్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఆప్కాస్ ఎత్తేసి ఏజెన్సీల బారిన పడేస్తారని ఒక భయాందోళన ఉన్నారు. ఈ భయాందోళన తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని మీ ద్వారా తెలియజేస్తారు.